Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 52వ భాగం. Next day morning at 10 AM Krishna company in meeting room. సీతని meeting రూమ్లోకి అలో చేయలేదు. సో సీత తన చైర్లో కూర్చుని మీటింగ్లో ఏం జరుగుతుందని టెన్షన్గా గోర్లు కొరికేస్తూ వర్క్ చేయటం ఆపేసి మరీ ఎప్పుడెప్పుడు రామ్ వాళ్ళు బయటికి వస్తారా అని చూస్తూనే ఉంది. నిత్యకి కూడా చాలా టెన్షన్గా ఉంది. ఈరోజు నందిత ఏమైనా అటు ఇటుగా చేసిందంటే ఖచ్చితంగా రామ్ చేతిలో తన్నులు తింటుందని, ఇదంతా పెద్ద రచ్చవుతుందని భయపడుతుంది. మరోవైపు కృష్ణ కూడా మీటింగ్కి వెళ్ళటంతో కొంచెం రిలీఫ్గా ఉంది. ఎలాగైనా గొడవ జరిగే పరిస్థితుల్లో ఆపుతాడు అన్న నమ్మకంతో. ఇక మీటింగ్కి సంబంధించి మీటింగ్కి నందిత సేమ్ పోయినసార్ల జీన్స్ అండ్ టీషర్ట్ with జర్కిన్లో ready అయ్యి జుట్టు వదిలేసి లైట్ మేకప్తో పొగరు దర్పం కనిపించేలా మొహంలో చెదరని చిరునవ్వుతో హై హీల్స్ టకటక అనిపిస్తూ 10 కల్లా వచ్చేయటం, ఆలోపే మీటింగ్ రూమ్లో మీటింగ్కి సంబంధించిన ప్రొజెక్టర్ అవన్నీ చెక్ చేసుకుంటూ రామ్ లోపలే ఉండటం, వెనకే కృష్ణ కూడా ఉండటం, మీటింగ్ రూమ్లోకి అడుగుపెట్టిన నందిత మళ్ళీ రామ్ వైపు చూడటం జరిగిపోయాయి. రామ్కి ఆ చూపు చిరాకుని తెప్పించిన అది బయటికి చూపించకుండా good morning madam, take your seat అని చాలా పొలైట్గా నందితని, నందితతో పాటు వచ్చిన మిగిలిన ఇద్దరికీ కూడా చెప్పగానే నందిత రామ్ వైపు చూస్తూనే గుడ్ మార్నింగ్ అభిరామ్, చాలా రోజులైంది కదా మనం కలిసి అని నవ్వుతూ హగ్ చేసుకోవటానికి ముందుకు రాగానే రామ్ చెయ్యి అడ్డం పెట్టి ఆగండి మేడం, ఎక్కడికి వస్తున్నారు అని సీరియస్గా అడిగాడు. నందిత మొహం మార్చేసి జస్ట్ ఫార్మల్ హగ్ అభి అని అనగానే నాట్ అభి, అభిరామ్ నా పేరు అభిరామ్, మీరు నన్ను అభి అని పిలిచేంత క్లోజ్ ఎప్పటికీ కాలేరు కాబట్టి అభిరామ్ అనే పిలవండి అని రెస్పెక్ట్ ఇస్తూనే చెప్పి అండ్ ఫార్మల్ హగ్ ఇవేమీ అవసరం లేదు, విష్ చేసుకున్నాం కదా, ఇక వెళ్ళి మీరు కూర్చుంటే నేను ప్రాజెక్ట్కి సంబంధించిన మీటింగ్ స్టార్ట్ చేస్తాను, నాకు చాలా వర్క్ ఉంది అని డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేశాడు. అంత అందంగా అలా తనని పట్టించుకున్నట్టు మాట్లాడటంతో నందిత ఈగో హర్ట్ అయ్యి పళ్ళు నూరుకుంటూ వెళ్ళి తన చైర్లో కూర్చొని ఎదురుగా ఉన్న కృష్ణ వైపు కోపంగా చూసి కనీసం విష్ కూడా చేయకుండా ఉంటే కృష్ణకి నందిత పొగరు నచ్చక తను కూడా విష్ చేయలేదు.
అలా రామ్ తన ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ స్టార్ట్ చేసి తను చేసినంత వరకు మొత్తం చెప్పాక, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి మేడం, రెక్టిఫై చేస్తాను అని చాలా రెస్పెక్ట్తో అడిగాడు రామ్. నో డౌట్స్, బట్ మీరెందుకు ప్రతిసారి మీ ఎండీని మీటింగ్కి పంపించి మీరు రాకుండా ఉన్నారు? అలా చేయకూడదు కదా. As a rules project team leader వచ్చి మాకు ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, కానీ ఎండీ వచ్చి కాదు కదా అని సీరియస్గా అడిగింది నందిత. ఫస్ట్ టైం మీటింగ్కి నేనే వచ్చాను కదా మేడం, ఆ రోజు మీరు చేసింది ఏం బాలేదు, నాకు నచ్చలేదు, అందుకే నేను మీటింగ్స్కి రానని మా ఎండీ గారికి చెప్పాను, అందుకే ఆయనే అటెండ్ అవుతున్నారు. బట్ మీరు పట్టుబట్టి ఫోర్స్ చేసేసరికి ఇప్పుడు తప్పక ఇలా ప్రెజెంటేషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ టైం మాత్రం అస్సలు ఇవ్వను, ఈ మీటింగ్స్కి నేను రాను, కావాలంటే జాబ్ రిజైన్ చేస్తాను. ఒక పక్కన భార్యని చూసుకుంటూ నా కెరియర్ని చూసుకుంటూ ఫుల్ బిజీగా ఉన్న టైంలో ఇలాంటి డిస్టర్బెన్స్ నాకు అస్సలు ఇష్టం లేదు అని సీరియస్గా అన్నాడు రామ్. రామ్ మాటలకి నందిత మొహం నల్లగా మాడిపోయి, నేను జస్ట్ చీక్ కిస్ ఇస్తేనే ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అభి, లేకపోతే ఆ కిస్ వల్ల నువ్వు నీ వైఫ్ ఏమైనా గొడవ పడ్డారా అని సైడ్ స్మైల్తో అడిగింది. హహహ మేడం, నా వైఫ్కి మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ. మీరు చేసిన కిస్ తను అస్సలు పట్టించుకోలేదు, కానీ తనకంటే ఎక్కువ నేనే రెస్పాండ్ అయ్యాను. ఆన్ the spot మిమ్మల్ని కొట్టాలనిపించింది, కానీ కొట్టలేదు కదా అని సేమ్ సైడ్ స్మైల్తో అన్నాడు రామ్. రామ్ రియాక్షన్కి నందిత మొహం నల్లని మసిబొగ్గుగా మారి, it's just formal kiss Abhi అని అంది నందిత. ఇది అమెరికా కాదు మేడం, ఇండియా. పైగా మీరు అమెరికాలో చదివి వచ్చారు కాబట్టి ఇవన్నీ మీకు ఫార్మల్ అవ్వచ్చేమో, కానీ నాకు కాదు. నన్ను నా భార్య తప్ప మరొకరు ముద్దు పెట్టుకోకూడదు, ముట్టుకోకూడదని నాకు నేనే ప్రమాణం చేసుకున్నాను. అటువంటిది మీరు బ్రేక్ చేస్తానంటే చూస్తూ ఊరుకోలేను కదా. ఆ రోజు కూడా మిమ్మల్ని కొట్టాలి అనిపించింది, కానీ అంతమందిలో ఆడపిల్ల పరువు తీయటం ఇష్టం లేక ఆగిపోయాను. మీకు కావలసిన ఆన్సర్ దొరికిందనే అనుకుంటున్నా. నా వర్క్ పర్ఫెక్షన్ నచ్చితే ఇక నేను వెళ్ళిపోవచ్చు అని స్ట్రైట్ అడిగాడు.
నో అభి అంటూ నందిత ఒక్కసారిగా పైకి లేచి, నాకేం తక్కువ చెప్పు, నేనెందుకు నీకు నచ్చటం లేదు? అందంగా లేనా? ఆస్తి లేదా? డబ్బు లేదా? లేకపోతే నేను నీకు సరితూగను అనుకుంటున్నావా? ఎందులో తక్కువ నేను? నువ్వెందుకు నన్ను కన్సిడర్? నాకు తెలుసు నా పాయింట్ ఆఫ్ వ్యూ నీకు అర్థమైందని. ఎస్, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కావాలంటే నీ మొదటి ఎంతో కొంత మనీ ఇచ్చి డివోర్స్ తీసుకొని తనకి వేరే పెళ్లి చేద్దాం. ప్లీజ్ నన్ను మాత్రం కన్సిడర్ చేయి, నా ప్రేమని అర్థం చేసుకో అని బ్రతిమలాడే ధోరణిలో చెప్పి రామ్ దగ్గరికి వెళ్ళి తన చేతులు పట్టుకోవటానికి ట్రై చేసింది. బట్ అంతలోపే కృష్ణ రియాక్ట్ అవ్వాలని పైకి లేచాడు. కానీ రామ్ రియాక్షన్ ఊహించని రీతిలో నందిత రెండు చెంపల్ని చేరి కందిపోయేలా చేసి, ఏం వాగుతున్నావో అర్థమవుతుందా? అసలు ఆడపిల్లలా మాట్లాడుతున్నావా నువ్వు? నువ్వు అసలు నా కంటికి ఆడపిల్లలా కనిపించట్లేదు. ఎవరైనా సరే పెళ్ళైన మగాన్ని ఇలా కోరుకుంటారా? అంటే నీ క్యారెక్టర్ ఏంటి? అంత దిగజారిపోయి ఎలా ఉండగలుగుతున్నావు? మర్చిపోయినట్టున్నావు. నువ్వు ఒక కంపెనీకి CEO అంటే ఎంత హుందాగా ఉండాలి, ఎంతమంది ఆదర్శంగా నిలబడాలి. కానీ నువ్వు చేసే ఇలాంటి చిల్లర పనుల వల్ల నీ ఇమేజ్ నువ్వే తీసేసుకుంటున్నావు. ఒప్పుకుంటాను, నన్ను చూడగానే ఇష్టపడిన నువ్వు పెళ్ళయ్యింది అని తెలిసాక ఆ ఇష్టాన్ని మొగ్గలోనే తుంచెయ్యాలి. కానీ నా భార్యని ఇలా పెంచుకుంటూ నా భార్యని వదిలేయమని మనీ ఆఫర్ చేస్తావని నా క్యారెక్టర్ని కూడా డౌన్ చేసుకోమని చెప్పవు అని ఎర్రబడిన కళ్ళతో చెప్పి, ఇంకొకసారి నా లైఫ్లోకి కానీ నాతో మాట్లాడాలని కానీ ట్రై చేయకండి. నేను ఇంత సాఫ్ట్గా చెప్పాను కానీ నా భార్య ఇంత సాఫ్ట్ కాదు. దానికి ఈ విషయం తెలిసిందంటే మీ పరిస్థితి ఊహించటానికే భయంగా ఉంది అని చెప్పి కృష్ణతో, మరోసారి ఇలాంటి చెత్త మీటింగ్స్కి నన్ను పిలవకండి సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. రామ్ చేసిన పని నందితని అవమానానికి గురి చేయటం, తన చుట్టూ ఉన్న ఆ ముగ్గురు తనని చూసి నవ్వుకోవటం గమనించి తన రెండు చెంపల మీద చేతులు పెట్టుకుని, నన్నే కొట్టావు కదా అభి, ఇప్పటి నుంచి నిన్ను నా సొంతం చేసుకోవడమే పనిగా పెట్టుకుంటాను. అనవసరంగా నా ఈగోని టచ్ చేశావు, ఊరికే వదిలిపెట్టను. ఇష్టపడి ప్రేమిస్తున్నానని చెప్తే నా క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడతావా? ఏ క్యారెక్టర్ కోసమైతే నువ్వు మాట్లాడావో ఆ క్యారెక్టర్ని నీకు లేకుండా చేస్తాను అని కోపంగా అనుకొని అక్కడి నుంచి ముందుకు అడుగు వేయటం ఆలస్యం.
కృష్ణ కోపంగా, ఈ ప్రాజెక్ట్ తర్వాత మీ కంపెనీతో ఏ ప్రాజెక్ట్ డీల్ చేయాలనుకోవటం లేదు మేడం, now you go. మరొక 1 మంత్లో మీ ప్రాజెక్ట్ మీకు సబ్మిట్ చేస్తాం, అది కూడా ఆన్లైన్లో. తర్వాత నుంచి మీకు మాకు ఎటువంటి డీలింగ్స్ ఉండవు అని సీరియస్గా చెప్పి నందిత కంటే ముందే కృష్ణ వెళ్ళిపోయాడు. ఇన్సల్ట్ మీద ఇన్సల్ట్ జరుగుతూ ఉంటే నందిత పగతో రగిలిపోతూ ఇదంతా అభి వల్లే అని రామ్ మీద ఎలాగైనా తన పంతం నెగ్గించుకోవాలని ఫిక్స్ అయ్యింది. ఎప్పుడెప్పుడు బయటికి వస్తారా అని ఎదురు చూస్తున్న సీతకి కోపంగా రామ్ బయటికి రావటం చూసి ఏదో జరిగిందని అర్థమై పరిగెత్తుకుంటూ రామ్ దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది బావా, అంత కోపంగా ఉన్నావు ఏంటి అని అడిగింది. రామ్ సీత వైపు చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఏమీ లేదులే సీత, మీటింగ్ కంప్లీట్ చేసేసరికి కొంచెం స్ట్రెస్గా ఉంది అంతే, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని తన క్యాబిన్కి వెళ్తూ ఉంటే, కాదు ఇంకా ఏదో జరిగింది, నందిత మళ్ళీ రామ్ని డిస్టర్బ్ చేసిందని అర్థమైన సీత రామ్ వెనకే పరిగెత్తుకుంటూ క్యాబిన్లోకి వెళ్ళాక రామ్ తన చైర్లో కూర్చుంటే హెడ్ మసాజ్ చేస్తూ, ఏం జరిగింది బావా, నాతో చెప్పచ్చు కదా, షేర్ చేసుకుంటేనే కదా నీ మనసులో బాధ తగ్గేది, నాతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటావు చెప్పు అని లాలనగా అడిగింది. సీత చేతులు చేసే మాయకి రామ్ ఆలోచనలన్నీ మరిచి హాయిగా కళ్ళు మూసుకొని ఉంటే సీత మళ్ళీ అదే అడగటంతో కళ్ళు తెరిచి చింతనిప్పుల్లో ఉన్న కళ్ళతో సీత వైపు చూస్తూ, నువ్వు తెలుసుకోకపోవటమే బెటర్ అని అంటుంటే సీత రామ్ ఒడిలో కూర్చొని, అది కాదు బావా, మనిద్దరి మధ్య సీక్రెట్ అవసరమా చెప్పు, ఇలాంటివి అడ్డు పెట్టుకొని మనిద్దరి మధ్య ఎవరైనా గొడవలు సృష్టించాలని ట్రై చేస్తారు కదా, అలాంటి ఛాన్స్ మరొకరికి ఇవ్వటం ఎందుకు చెప్పు, నేను ఏం జరిగినా నీతో చెప్తున్నానా లేదా, అలానే నువ్వు కూడా చెప్పచ్చు కదా అని అడిగింది. రామ్కి అది నిజమే అనిపించి మీటింగ్ రూమ్లో జరిగింది మొత్తం చెప్పగానే సీత కోపంతో ఊగిపోతూ, దానికి ఎంత ధైర్యం నిన్ను నన్ను విడదీయాలని అనుకుంటుందా, పైగా నాకు డబ్బులిచ్చి నీ నుంచి దూరంగా వెళ్ళిపోమంటుందా, ఎలా కనబడుతున్నాను దాని కంటికి నేను అని అంటూ ఉండగానే క్యాబిన్ డోర్ ఓపెన్ అయ్యి నందిత లోపలికి రావటం సీత పైకి లేచి తన డ్రెస్ చున్నీని ముడిపెట్టి, ఏమే నంగనాచి, నా బావని ఎత్తుకెళ్ళిపోవాలని చూస్తున్నావా అని నందిత జుట్టు పట్టుకోగానే Hey you country brute, ఏంటిది? చదువుకున్న అమ్మాయివే కదా, ఇలా బిహేవ్ చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉండగానే సీత నాన్ స్టాప్గా నందిత చెంపలు వాయిదీసింది. Thank you for listening and please like, share, comment and subscribe.